అది సాదృశ్యం. ఎవరి ప్రార్థన దేవుడు వినరో, రెండే రెండు మాటలు, నాలుగైదు మాటలు ఉన్నాయి కానీ టైం లేదు, కానీ రెండే రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. అర్జెంటుగా వచ్చేయండి. సామెతల గ్రంథం 21 అధ్యాయము, 21 అధ్యాయము 13 వచనం కంటే ముందు 28:9కి రండి. సామెతల గ్రంథమే 28:9, 28:9 అండి. గట్టి చదవాలమ్మా. బైబిల్ చదవకుండా, బైబిల్ వినకుండా, వాక్యం వినకుండా చదువమ్మా. చెవి పక్కన ఎవడైతే పెట్టేస్తాడో వాడి ప్రార్థన నెత్తి కొట్టుకున్నా నేను వినను అంటాడు యేసయ్య. ఆమె చెప్పండి ఒకసారి, అందరూ ఆమె చెప్పండి ఒకసారి. అర్థమైందండి వాక్యాన్ని? ఇంకోసారి బాగా చదువురా తల్లి. ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యం అని అర్థమండి. చదువమ్మా. వినబడకుండా చెవిని తొలగించు అని ప్రార్థన యెహోవాకి హేయము. హేయం అంటే అసహ్యమండి. అసహ్యం స్నేహితులారా, గట్టి సీముడు చీత్తం అక్కడ ఉంటామండి. చచ్చ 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 అనుకుని మన సీముడు మనమే. నోట్లో ఉమ్మున్నప్పుడు నోటికి ఉమ్ముకి విలువ. ఉమ్ము ఊసామనుకో ఎలా ఎంత వచ్చిందని చూస్తాం ఎటు వెళ్ళి ఆలోచించ. నోట్లో ఉమ్ముంటే నోట్లో ఉమ్ముకి విలువ అండి. ఇలా ఊసామనుకో ఆ విలువ విలువ ఉండదు. ఇంకా నేను చెప్పాలంటే మరి ఇంక చెప్పను, బాగోదు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చెవిని వాక్యాన్ని ఎవరైతే వినకుండా పక్క చెవిని పెడతారో, సేవకులు నెత్తి కొట్టుకుని వాక్యం చెప్పినప్పుడు ఎవరైతే వాక్యాన్ని పక్క చెవిని పెడతారో నువ్వెంత ప్రార్థన చేసినా దేవుడు విననంటున్నాడండి. ఇప్పుడు చెప్పండి, వాక్యం వింటారా వినరా? గట్టి చెప్పండి రా. అన్నం తింటారా తినరా? అదిగో ఇది మాత్రం తింటాను అంటారు. ఇది మాత్రం నోరు ముందు ఉంటుందండి. అన్నం ఎవరికొద్దు, ఆహారం ఎవరికొద్దు స్నేహితులారా. వాక్యం వినాలండి. వింటూనే తినండి, తింటూనే వినండి. ఆమె చెప్పండి ఒకసారి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆలోచించండి స్నేహితులారా, వాక్యము ఎవరు వినకపోయినట దేవుడు వారి ప్రార్థన వినరంటండి. నేను చెప్పట్లేదు, ప్రభు చెప్తున్నారు. వాక్యం వినండారా, మీరు నమ్మండి, వాక్యం బ్రతుకులు మారుస్తుందండి. కొట్టండి చెప్పట్లు ఒకసారి. వాక్యం జీవితాలు మారుస్తుందండి. వాక్యం నీ పిల్లలకి పెళ్లి చేస్తుందండి. వాక్యం ఇంట్లో గర్భఫలం తెరుస్తుందండి. వాక్యం నీ అప్పులు దూరపరుస్తుందండి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా యేసు ప్రభు ఎదుట రేపు ఉదయం వాక్యం నిలబెడుతుందండి. కొట్టని చెప్పట్లు ఒకసారి. ఎందుకంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. దేవునికి స్తోత్రం. అందుకని వాక్యం వినబడకుండా నువ్వు ఎంత నెత్తి కొట్టుకున్నా, వాక్యం నీ హృదయంలో లేకుండా ఎంత నెత్తి కొట్టుకున్నా, ఒక మాట చెప్తున్నానండి. ఈ రోజుకి ఎంతమంది అండి బైబిల్ చదువుతుంటారు? చేయొద్దండి పిల్లలు, యవన పిల్లలు, ఓకేనా? ఖచ్చితంగా చదవాలండి. యేసుప్రభే చదివాడు 4:16 లూకా సువార్తలు చూడండి, ఉందా లేదా అక్కడ? యేసుప్రభే చదివాడండి. ప్రతిరోజు కూడా బైబిల్ చదివాడట తన వాడికి చెప్పిన. 17:11 అపోస్తల కార్యంలో బెరయ సంఘస్థులు ఆ వాక్యం పౌలు సీలలు చెప్పిన మాటలు ఆ లేఖంలో అలాగ ఉన్నాయో లేవని పరిశోధించారంటాడు, పరిశీలించారట. వారు కూడా బైబిల్ చదివారండి. నెహెమ్యా చదివాడని ఉంది.
అపోస్తలుడైన పౌలు గారు చదివారని ఉంది. అంటే అందరూ బైబిల్ చదువుతున్నారు, మనం మాత్రం చదవట్లేదు. మొన్న ఒక మీటింగ్కి వెళ్ళాను, పాలకొల్లు నరసాపురం. 7:30 అయింది, ఎవరు రావట్లేదు అక్కడికి. ఏంటండి ఎవరు రావట్లేదని పాస్టర్ గారిని అడిగితే పాస్టర్ గారు అంటారు, కార్తీక దీపం టీవీ సీరియల్ అవ్వాలని చెప్పుకోలేక సిగ్గుపడి చెప్తాండ పాస్టర్ గారు. 7:30 నుంచి పాస్టర్ గారు కార్తీక దీపం టీవీ సీరియల్ ఉందండి, అది అయితే కానీ రారండి. అలా పెంచుతాను పిల్లల్ని. 20-27 సామెతల గ్రంథంలో ఏముందర్రా చెప్పండి ఒకసారి. నరున ఆత్మ యెహోవా పెట్టిన దీపమని ఉంది కదా అక్కడ వాక్యం. మరి నరునాత్మ యెహోవా పెట్టిన దీపము, ఈ దీపాన్ని ఆర్పేస్తాను రా, ఆ దీపం వైపు చూస్తాను రండి. ఎంత ఘోరమండి బాబు. ఏటి రేపు పొద్దున్న వేసారు రాకడ ఏం ఎత్తబడతాం చెప్పండి. నేను అంటాను నేను కాదు, ఏమో చెప్పి చెప్పి నేను వెళ్ళిపోతున్నాను స్నేహితులారా. చెప్పడం చెప్తున్నాను. మంచి దైవజనుల దగ్గర మీరు ఉన్నారు, అభిషక్తులైన దైవజనుల దగ్గర మీరు ఉన్నారు, విధేయత కలిగిన దైవజనుల దగ్గర మీరు ఉన్నారు, కన్నీరు కార్చిన దైవజనుల దగ్గర మీరు ఉన్నారు. రేపు ఉదయం దైవజనుడు చెప్తారు, నేను చెప్పాను ప్రభా, మీరు వినకపోతే మీకే నష్టమండి. సామాన్యమైన విషయం కాదు. ఇంకోసారి నా చేతులు జోడించి చెప్తున్నాను, మీ కాలు పట్టుకోమన్నా పట్టుకుంటానండి. అంత తెల్లవారు 7:15 బయలుదేరాను స్నేహితులారా విశాఖపట్నంలో. ఈ 4 మొక్కలు మీకు చెప్పాలని. మెలకువ కలిగిన ప్రార్థన ఉండండి, మీ పిల్లలు దీవించబడతారండి. ఆమేన్ చెప్పండి ఒక్కసారి. నీతి కలిగిన, భక్తి కలిగిన, పరిశుద్ధమైన జీవితం, యథార్థమైన జీవితము, కనికరం గల జీవితము, ఆ మహాదేవుడు మెచ్చుకునే జీవితము మనకుంటే రేపు ఉదయం మన పిల్లలకి మనం అదే నేర్పిస్తామండి. రెండోది, వాక్యం చదివించండి పిల్లలతో. మూడోది, పిల్లలకి ప్రార్థన నేర్పించండి. చాలామంది తల్లిలే ప్రార్థన చేయరు, పిల్లలు ఏం చేస్తారు? ఒక అమ్మ ప్రార్థన చేస్తుందంటండి. ప్రార్థన చేస్తే పాస్టర్ గారు వస్తుండ్రట. పాస్టర్ గారు వచ్చేసరికి ఈ అమ్మ ప్రార్థన, ప్రభువా మా పాస్టర్ గారిని దీవించండి, ప్రభువా మా సంఘాన్ని దీవించండి, ప్రభువా మా కుటుంబాలు దీవించండి, ప్రభువా మీకు స్తోత్రం అని చేతులు పైకెత్తి ముసుగేసుకొని దొల్లగొట్టేస్తుంది ప్రార్థన. ఈ లోపు పాస్టర్ గారు ఇంటి దగ్గరకు వచ్చారు, ఆవిడతో ఏదో మాట్లాడాలని. ఆవిడ ప్రార్థనలో ఉంది. అతను అనుకున్నాడట, అబ్బా ఎంత మంచి ప్రార్థన పరులు నా జీవం, నాకు నా చర్చిలో ఉంది, ఇలాంటి విశ్వాసాలు ఉంటే ఈ ఊరినే నేను దున్నేస్తాను యేసు నామములో అనుకుని దేవునికి స్తుతులు చెల్లించుకొని ఇంటికి వెళ్ళిపోయాడండి ఆయన. పోనీ రెండో రోజు వచ్చాడంటే మళ్ళీ పాస్టర్ గారితో అమ్మగారితో ఏదో మాట్లాడాలని, ఆ విశ్వాసంతో ఏదో మాట్లాడాలని. రెండోసారి కూడా వచ్చేసరికి వెంటనే కిటికీలోంచి చూసి అమ్మో పాస్టర్ గారు వస్తానని ముసుగేసింది. మళ్ళీ ముసుగేసి మళ్ళీ తొలగొట్టేస్తుంది ప్రార్థన. మళ్ళీ పాస్టర్ గారు ఆ పాపం పుణ్యం తెలియదు అతనికి, అమ్మో మళ్ళీ విశ్వాసం నిన్న ఇది ప్రార్థన సమయం గల నేనే డిస్టర్బ్ చేస్తాను. ఇంకొకసారి వచ్చాడు పాపం, ఉదయం వచ్చిన ఆయన సాయంత్రం వచ్చాడంట. మూడో రోజు కూడా ప్రార్థనలో ఉంది. అసలు నాది తప్ప వీళ్ళేనా వీళ్ళు అనుకుని వచ్చి చూస్తున్నట్టు అతనికే డౌట్ వచ్చి చూసి చూసి ప్రార్థన చేస్తుంది. ఈ లోపు వాళ్ళ అబ్బాయి ఏమాత్రం కుర్రాడు ఉంటాడండి, ఆడు బయట టైర్ ఉంటుంది కదా, టైర్తో ఇలా కొట్టుకొని ఆడుతాడు ఇంటి ముందు. ఆడు ఈ పాస్టర్ గారికి డౌట్ వచ్చారా, ఇలా రారా నాన్న అన్నాడు. ఏమయ్యాడు అన్నాడు. ఏట్రా మొన్న వచ్చిన ప్రార్థన ఉంది మీ అమ్మ, నిన్న వచ్చిన ప్రార్థనలో ఉంది, ఈ రోజు వచ్చిన ప్రార్థన, ఏట్రా ఇంత ప్రార్థన పర్రలు ఏట్రా మీ అమ్మ అంటుండు. మీకు వందనాలు పాస్టర్ గారు, ఏ రోజు మా అమ్మ ప్రార్థన చేయదు, మిమ్మల్ని చూసి మోకరించేస్తున్నాను.
ఏ రోజు మా అమ్మ ప్రార్థన చేస్తే నేనెందుకు టైర్తో ఆడుకుంటున్నాను, మా అమ్మ పక్క నేను మోకరించదాను కదా. దరిద్రురాలు పనికి మాలితే కొడుకుతో కూడా తిట్లు కాస్తుంది. ఏం దరిద్రం అండి అది. అది ప్రార్థన కాదు స్నేహితులారా, అది మెలకు కలిగిన ప్రార్థన కాదు, అది దేవుడు మెచ్చిన ప్రార్థన కాదు. వినండి, వ్యభిచారిని క్షమిస్తాడేమో కానీ వేషధారిని తిరుగులేదు సార్. నా యేసయ్య గొప్ప దేవుడు. చప్పుడు కొట్టండారా, అడిగి అన్నం పెట్టించుకున్నట్టుగా అడిగి చప్పట్లు కొట్టించుకుంటారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇప్పుడు అందరూ ఆమెను అంటారు. ఎవరికొద్దు ఆశీర్వాదం దీవెన ఎవరికొద్దు అడిగారు. ఇప్పుడు అందరూ ఆమెను అంటారు. మారు మనసు కలుగును గాక ఇప్పుడు అన్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకే, ఎవరి ప్రార్థన దేవుడు వినరండి? ఎవరి ప్రార్థన దేవుడు వినరు? వాక్యము వినలోని ప్రార్థన దేవుడు వినరు. ఇంకొక మాట చెప్పి ముగించేస్తాను, అన్నం చల్లగా అయిపోతుంది. ఆమేన్ చెప్పండి ఒకసారి. దేవునికి స్తోత్రం కలుగును గాక. 21:13 సామెతల గ్రంథమే.
చెవి మూసుకొనివాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరింపబడడు.
అందరూ ఆమేన్ చెప్పండి ఒకసారి. అందరూ ఆమేన్ చెప్పండి అమ్మ ఒకసారి. దరిద్రులు మొర విన్నప్పుడు చెవి మూసుకున్నాడు. దరిద్రుడు అంటే ఎవరు తెలుసండి? 2,70,000 అప్పుతో నేను ఉన్నాను, మనశ్శాంతి లేదు నా కుటుంబంలో, అప్పులతో ఉన్నాను, అందరూ విడిచిపెట్టేశారు, దరిద్రం అనుభవిస్తున్నాను, పిల్లలకు అన్నం పెట్టలేని పరిస్థితి, భార్యకు ఒక లంగా కొనలేని పరిస్థితి, భార్యకు ఒక చీర కొనలేని పరిస్థితి, పిల్లలకు ఒక డ్రాయలు కొనలేని పరిస్థితి, ఇంట్లోని పిడికిడి బియ్యం లేని పరిస్థితి, ఇంటి అద్దె కట్టలేని పరిస్థితి, ఇంటి కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి, కాలుకి చెప్పుకోలేని పరిస్థితి, చెట్ట కూడా ఉతుక్కోలేని పరిస్థితి, దౌర్భాగ్యమైన జీవితంలో ఆ దరిద్రం అనుభవించినప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఎవరి దగ్గరికైనా వెళ్ళి, అమ్మా నాకు ఒకసారి చర్చికి తీసుకెళ్ళండి అమ్మా, అమ్మా నాకు ఒకసారి మీ పాస్టర్ గారితో ప్రార్థించండి అమ్మా, దరిద్రం అనుభవిస్తున్నాడమ్మా, అపవాది ఏలుబడి చేస్తున్నాడమ్మా, ఒకసారి చర్చికి తీసుకెళ్ళండి బాబు, ఒకసారి పాస్టర్ గారితో ప్రార్థన చేయించండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది బాబు, పరిస్థితి ఏమాత్రం బాగాలేదు బాబు, యేసు ప్రభు మంచి దేవుడు అని విన్నాము, ఒకసారి తీసుకెళ్ళి మా గురించి ప్రార్థన చేయండి బాబు అని దరిద్రుడు వచ్చి మీ దగ్గరికి మొరపెట్టినప్పుడు మీరు వినకుండా ఇంటికొచ్చి నెత్తి కొట్టుకొని ప్రార్థన చేసిన దేవుడు వినరు. హల్లెలూయా. నా రెండు చేతులు జోడించి చెప్తున్నానండి, ఎవరైనా సరే అలాంటి వాళ్ళు కనబడితే ఇమీడియట్గా స్పందించండి. అవసరమైతే ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టండి. ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టి ఆటో మీద తీసుకెళ్ళండి, పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళండి. మీరు నమ్మండి స్నేహితులారా, అలా చెయ్యండి. మీ పని మీరు చెయ్యండి, ఆయన పని ఆయన ఖచ్చితంగా దేవుడు దర్శిస్తారండి, ఖచ్చితంగా పట్టుకుంటారండి. ఆ రోజు ఆ రెండు కుటుంబాలు వచ్చి మాకు కానీ సువార్త చెప్పకపోతే, మాకు కానీ వాళ్ళు బలపరచకపోతే, మా దరిద్రం గురించి వాళ్ళు ప్రార్థన చేయకపోతే, ఆ మందిరానికి మమ్మల్ని నడిపించకపోతే, ఈరోజు నేను దైవజనుడిని అవుతానా? ఈరోజు ఒక సేవకుని అవుతానా? ఈరోజు నా కుటుంబం కట్టబడుతుందా? ఈరోజు వాక్యం నాకు తెలుస్తుందా? ఈరోజు నా భార్య ప్రార్థన పరులు అవుతా? ఈరోజు నేను సాక్ష్యానికి అనేక ప్రాంతాలకు వెళ్ళి నేను చెప్పగలనా? ఆలోచించండి స్నేహితులారా. యేసు ప్రభు చెప్పిన మాట ఏది కూడా నిరర్ధకము. అందరూ ఆమేన్ చెప్పండి ఒకసారి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మెలకువ కలిగిన ప్రార్థన ఆయన వింటారు. ఈ రెండు ప్రార్థనలు ఆయన వినరు. ఏ ఏ ప్రార్థన వినరు?
వాక్యాన్ని పక్కన పెట్టేసిన వాళ్ళు ప్రార్థన వినరు, దరిద్రులు. ఇది ఇంక వివరించాలంటే చాలా ముందుకు వెళ్ళిపోవాలి, సమయం లేదు కాబట్టి. ఇంకొక మాట చూపిస్తాను. 12:22 సామెతల గ్రంథమే. 12:22 సామెతల గ్రంథం. వేగంగా. అబద్ధమాడు పెదవులు, ఆమేన్ చెప్పండి ఒకసారి అందరు కూడా. అబద్ధములాడు పెదవులు యెహోవాకు హేయములండి, వారు ప్రార్థన చేసిన దేవుడు వినరు. నేను మరీ మరీ చెప్తున్నాను, చేతులు జోడించి చెప్తాను. అబద్ధం ఆడారు అనుకోండి, ఆ రోజు ప్రార్థన చేయకండి. ఇదేంటండి పాస్టర్ గారు ఎలాగ అంటారు, చేయొద్దండి. గిన్నెలు కడుక్కోండి, లేకపోతే క్రిస్మస్ వస్తుంది ఇల్లు తుడుచుకోండి, బట్టలు ఉతుక్కోండి, అంత కూడా సర్దుకోండి ఇంట్లో, క్రిస్మస్ వస్తుంది. మీరు అబద్ధం ఆడేసి ప్రార్థన చేసిన టైం వేస్ట్. నేను చెప్తే అబద్ధం, నా ప్రభు చెప్తున్నారు. అబద్ధములాడు పెదవులు యెహోవాకు. మీరు నమ్మండి, ఒక 2 నెలలు 3 నెలలు అవుద్దండి ఒక అబద్ధం ఆడానండి నేను. నా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటాను, విశ్వాసంతో ఒక అబద్ధం ఆడాను. పాస్టర్ గారు మా చెల్లి దగ్గరికి మీరు వెళ్ళారా, మా చెల్లి హాస్పిటల్ ఉంది కదా, వెళ్ళారా మీరు అన్నారు. నేను వెళ్ళానండి. వెళ్ళానని చెప్పలేదు, నేను వెళ్ళలేదమ్మా అన్నాను. మీరు నమ్మండి, ఇదిగో నా తల మీద మళ్ళీ ఇంకొకసారి నా ఏసీని పెట్టుకుని చెప్తున్నాను, ఆ రాత్రి నిద్ర పెడితే కొట్టు నాకు. ఆ రాత్రి నిద్ర పట్టలేదండి నాకు. ఎందుకు ప్రభా చిన్న అబద్ధం నేను ఆడవాళ్ళ పనే ఉంది, నేను వెళ్ళాను కదా ప్రభా, వెళ్ళి వెళ్ళలేదని ఆ అక్కతో చెప్పాను, ఎందుకు నేను అబద్ధం ఆడాను? నా పెదవులు తాకండి, అపవిత్రమైన పెదవులు కలవండి ప్రభా. యెషయా చేసిన ప్రార్థనగా అపవిత్రమైన ప్రజల మధ్య ఉన్నానయ్యా, అయ్యా అయ్యా ఆరోగ్యము మొదటి 3-4 వచనాల ప్రకారంగా అపవిత్రమైన పెదవులు కలవాడును, అపవిత్రమైన ప్రజల మధ్య ఉన్నానయ్యా, నేను అబద్ధం ఆడానయ్యా, నేను సేవకున్నయ్యా, నేనే అబద్ధం ఆడితే ఇంక విశ్వాసం నేను ఏం చెప్తానయ్యా, నా పిల్లలకి నేను ఏం చెప్తానయ్యా, మీ కాలు పట్టుకుంటానయ్యా. రాత్రి ఏడ్చానండి, ప్రభువే సాక్ష్యం అండి. నిద్ర పట్టలేదు స్నేహితులారా ఆ రాత్రి నాకు. పశ్చాత్తాపడ్డాను ఆ రాత్రి. చిన్న అబద్ధమేనండి, చిన్న అబద్ధమే ఆపేస్తుంది తెలుసండి ఆ పరలోకం. చిన్న అబద్ధమే పరలోకానికి ఆపేస్తుందండి. ఆ మనిషి కుమారుడు ఎదుర్కొనే శక్తి మనం పొందుకోలేమండి. ఆ అబద్ధం ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది స్నేహితులారా. అబద్ధం చాలా డేంజర్ అండి. చిన్న అబద్ధమే, చిన్న అబద్ధమే ఎక్కడికో తీసుకెళ్ళి లాస్ట్కి కుటుంబాలు కుటుంబాలే, పరిచర్య పరిచర్యలే, సహవాసం సహవాసమే, భార్య భర్తలనే విడదీసి పారేస్తుంది స్నేహితులారా చిన్న అబద్ధమే. అందుకే అబద్ధములాడు పెదవులు యెహోవాకు హేయములు. నేను మరీ మరీ చెప్తాను, అబద్ధం ఆడకండి. అబద్ధం ఆడకుండా ఉండాలంటే చాలా కష్టం. ఆ కష్టంలోనే దేవుడు ఇష్టపడతారు. చప్పట్లు కొట్టండి ఒక్కసారి, దేవునికి స్తోత్రం కలుగును గాక. అబద్ధం ఆడకుండా బ్రతకాలంటే కష్టమే, కానీ ఆ కష్టంలో మనం ప్రభా నీ గురించి నేను నిజం మాట్లాడుతున్నానయ్యా, నేను నీ సేవకురాలు ప్రభా, నేను నీ సేవకుని ప్రభా, నేను నీ విశ్వాసం ప్రభా, నేను నీ సంఘ బిడ్డను ప్రభా, నేను నీ సంఘ పెద్దను ప్రభా, నీ సంఘంలోని యవనస్తురాలనయ్యా, నీ సంఘంలోని యవనస్తున్నయ్యా, నీ సంఘంలోని కుటుంబం అయ్యా, నేను అబద్ధం ఆడితే నేను ప్రజలకు ఏం చెప్తానయ్యా సువార్త? నేను అబద్ధం ఆడిపోతే నేనే ఉంటాను, కానీ నన్ను అంతా చదువుతున్నారా? మీరు నమ్మండి, మన మట్టుకు మనమే ఉంటాం, కానీ మనల్ని ప్రజలు చదువుతారు. ఆమేన్ చెప్పండి ఒకసారి.
ప్రజలు చూస్తారండి మన బ్రతుకుని, మన పరిస్థితులు చూస్తారండి, మన మాట తీరు చూస్తారండి, మన ప్రవర్తన చూస్తారండి. ఒకప్పుడు బ్రతుకి ఇప్పుడు బ్రతుకి, అప్పుడు పరిస్థితికి ఇప్పుడు పరిస్థితికి, అప్పుడు మాటకి ఇప్పుడు మాటకి, అప్పుడు ప్రవర్తనకి ఇప్పుడు ప్రవర్తనకి, అప్పుడు పరిశుద్ధతకి ఇప్పుడు పరిశుద్ధతకి, అప్పుడు ఆలోచనకి ఇప్పుడు ఆలోచనకి అన్నీ గమనిస్తూ ఉంటారు స్నేహితులారా. అదేనండి, నువ్వు అలా నమ్మకంగా ఉండి అబద్ధం ఆడకుండా నువ్వు ప్రార్థన చెయ్యు, చిన్న ప్రార్థన చెయ్యు, ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు దేవుడు మనల్ని. హల్లెలూయా. నేను ముగిస్తున్నాను స్నేహితులారా, ఇందాకటి నుంచి ముగిస్తున్నాను ముగిస్తున్నాను, ఇంకా ముగించరేటండి అంటకండి, ముగిస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హృదయము పగిలే వేదనలోన, కన్నీరు పొంగే పరిస్థితులలో, హృదయము పగిలే వేదనలోన, కన్నీరు పొంగే పరిస్థితులలో, ఒడిలో చేర్చి ఓదార్చువాడా. ఒడిలో చేర్చి ఓదార్చువాడా, కన్నీరు తుడిచి నాన్న కన్న తండ్రివే, కన్నీరు తుడిచి నాన్న కన్న తండ్రివే, నా తోడుగా ఉన్నావు. గ్లోరీ. ఆమేన్. స్తోత్రం. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకుంటివే. నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి, నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి, నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే, నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే, నా తోడుగా ఉన్నవాడు ఏ, నా చేయి పట్టి నడుపువాడు ఏ, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే. స్తోత్రం. నా ధైర్యము నీవే యేసయ్యా, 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 యేసయ్యా. కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు. నీ చేతులు పైకెత్తండి ఒకసారి, రెండు చేతులు పైకి. కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. దేవునికి స్తోత్రం. యేసయ్యకి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిద్ర వచ్చిన వాళ్ళందరూ చెప్పండి రా. అది ఎవ్వరికి నిద్ర రాలేదు. మీ అందరికి వందనాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట చెప్పి ముగించేస్తాను, ఏమనుకోరు కదా, పర్వాలేదు, ఇంకొక మాట, ఓకేనా? రండి. సో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, ఎవరి ప్రార్థన దేవుడు వినరు, 6 అధ్యాయము 9-10 వచనాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరని మీకు తెలియదా?
ఎట్టి పరిస్థితులు.
మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైన, వ్యభిచారులైన, ఆడంగితనము, పురుష సంయోగులైన, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైన, దూషకులైనను, దోచుకొని వారినైన దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. చూసారా, 52 దెయ్యాలు ఉన్నాయండి. దాంట్లో ఈ 10 దెయ్యాలు ఇక్కడ కనబడుతున్నాయి. ఈ 10 దెయ్యాలు ఎవరిలో ఉన్న వాళ్ళ ప్రార్థన దేవుడు వినరు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. త్రాగుబోతులు, తిండిపోతులు, సోమరిపోతులు, పని ఈ పోతులన్నీ బైబిల్లో ఉన్నాయి. ఎన్ని పోతులండి ఇవన్నీ? సోమరిపోతులట, తిండిపోతులట, నిద్రపోతులట, పోతులు పోతులు పోతులు. ఈ పోతులు బయటికి తేవాలంటే ఎంత ఉపవాస ప్రార్థన ఉండాలండి. దేవునికి స్తోత్రం చెప్పండి అర్రా ఒకసారి. ఎంత మెలకు కలిగిన ప్రార్థన ఉండాలండి బాబు. దేవునికి స్తోత్రం చెప్పండి అర్రా. నేను మరీ మరీ చెప్తాను, ఒకవేళ యేసు ప్రభువుని నమ్ముకొని విగ్రహారాధన చేస్తున్నావేమో, మీరు అనొచ్చు ఎప్పుడు మానేసామండి విగ్రహారాధన. అది కాదండి, యేసు ప్రభు కంట దేన్ని ఎక్కువ ప్రేమించిన విగ్రహారాధనే. చప్పట్లు కొట్టండి ఒకసారి, దేవునికి స్తోత్రం కలుగును గాక. లేకపోతే ఒకవేళ ఏ పరిస్థితిలో ఉన్నావు, ఇక్కడ ఉన్నవన్నీ కూడా పురుషులైతే ఇంకే పరిస్థితిలో ఉన్నారో, ఒకవేళ పురుషులు ఇంకా త్రాగేసి ఉంటున్నారేమో, రొట్టి ద్రాక్షను తీసుకొని మొదటి ఆదివారం బల్లను సమీపించి ఒకళ్ళు త్రాగుబోతులు ఉన్నారేమో, టీవీ సీరియల్ స్త్రీలు ఎంతమంది చూస్తున్నారో అబద్ధం ఆడుకొని చెయ్యొస్తున్నారు, దొరికిపోయారండి. ఇప్పుడు ఎంతమంది టీవీ సీరియల్ చూస్తున్నారు? అమ్మయ్యా, ఇద్దరు కనబడ్డారు. కనబడలేని వాళ్ళు చూసి నమ్మిన వారికంట అదిగో వద్దండి, టీవీ సీరియల్ చూడొద్దు అసలు. మీరు నమ్మండి, పచ్చి నిజం. వాళ్ళ బ్రతుకులు బాగులేక ఒళ్ళు అమ్ముకుంటాను రండి వాళ్ళు, వాళ్ళ శరీరం అమ్ముకుంటాను రా టీవీ సీరియల్ నటించుకొని. అది చూసుకొని ఒక అమ్మ సగంలోనే ఆఫీసులట, మిగతా భాగం రేపని. ఈ అమ్మ ఆగక ఫోన్ చేసిందట ఆఫీస్కి, అయ్యా నాకు నిద్ర పట్టదు, రేపు అవుద్ది ఏటో అవుద్దో చెప్పండి అని. అవసరమైతే ఆటో కట్టించుకుని వెళ్ళిపోయిందంటండి ఆఫీస్కి. వద్దండి, వద్దు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ లిస్టులోని ఏ ఒక్కటి మన హృదయంలో ఉన్న మన ప్రార్థన దేవుడు వినరు. పరలోకానికి వారసులు కానేరని మీరు ఎరుగురా. ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్తున్నాడు ప్రభు అండి. పరిశుద్ధాత్మ దేవుడు. పాత నిబంధన అంతా తండ్రి అయిన దేవుడు, 4 సువార్తల్లో కుమారుడైన దేవుడు, అపోస్తుల కార్యం నుంచి ప్రకటన గ్రంథం వరకు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే త్రియేక దేవుడి నామములో బైబిల్ రాయబడి ఉంది. గట్టి చప్పట్లు కొట్టండి ఒకసారి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల కార్యం నుంచి ప్రకటన గ్రంథం వరకు పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, త్రాగుబోతులుగా ఉన్న, వ్యభిచారులుగా ఉన్న, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ విగ్రహారాధన చేసినా, మరీ మరి చెప్తున్నానండి, నీకు ఏది కలిగితే దానితోనే తృప్తి కలిగి బ్రతకండి. నీకు ఎంత వస్తే దానితోనే తృప్తి కలిగి బ్రతకండి. ఎదటోడు మెడ కోసుకోండి, ఎమ తొడ కోసుకోందట, అలాగొద్దండి, అలాగొద్దు స్నేహితులారా. దేవుడు ఏది ఇస్తే దానితోనే బ్రతుకుదు. దేవుడు గింజానం ఇస్తే గింజానమే, దేవుడు బిర్యానీ పెడితే బిర్యానీ, దేవుడు ఏ చీర ఇస్తే ఆ చీర, దేవుడు ఏ ఇల్లు ఇస్తే ఆ ఇల్లే, దేవుడు ఏ పిల్లలు ఇస్తే ఆ పిల్లలే. ఆమేన్ చెప్పండి. అందుకే స్నేహితులారా, ప్రభు ఏమన్నాడంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 2వ వచనం ఏమని తెలుసా? ప్రతి ఒక్కడికి సొంత భార్య ఉండవలెను. సొంత భార్య ఉండాలి, సొంత భర్త ఉండాలి, సొంత పిల్లలు ఉండాలి. ఖచ్చితంగా చెప్తున్నానండి, ఇవన్నీ కూడా దేవుడు రాయించిన మాటలు. నేను ముగిస్తున్నాను, ఇలాగ అంటారులేండి అనకండి, ముగించేస్తున్నాను. ఆమేన్ చెప్పండి ఒకసారి. చెప్పండి రా, మళ్ళీ చదవండి. 21:36 ఏముంది? 21:36 లూకా సువార్త చదువుకొని ముగించుకుందాం మళ్ళీ.
మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు
మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి రావాలంటే హార్లిక్స్ తాగితే రాదు, బోర్నవిటా తాగితే రాదు, మటన్ బిర్యానీ తింటే రాదు, చికెన్ బోన్లెస్ తింటే రాదు. ఏముంటే వస్తుందమ్మా? అది మెలకువ కలిగిన ప్రార్థన, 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 ప్రార్థనేనండి. ప్రార్థనే జీవితాలు మార్చేస్తుంది. ప్రార్థన. యేసు ప్రభు కొత్త నిబంధనలు 3 దగ్గర ఏడ్చాడండి. ఎందుకు ఏడ్చాడండి? నీ గురించి నా గురించే. ఎందుకు ఏడ్చాడండి? లాజర్ చనిపోయినప్పుడు ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడండి? పట్టణం చూసి ఏడ్చాడు, 19:41. ఎందుకు ఏడ్చాడండి? 14:37 మార్కు సువార్త, చింతాక్రాంతుడయ్యాడు గెత్సెమనే తోటలో. ఆలోచించండి స్నేహితులారా. 3G మనకి ఎలాగో ఫోన్ ఉంది, ఫోన్ ఏముంటుంది కదండి, 3G 4G?
బైబిల్లో కూడా 3G ఉంది. గబ్బతని, గెత్సమనే ఒకటి, గొలుగొత్త, మూడు కూడా జీలే. దేవునికి స్తోత్రం చెప్పండి. అది 3G. ఆమేన్ చెప్పండి ఒకసారి. దేవునికి స్తోత్రం. ఆలోచించండి స్నేహితురాలు, ఆ మూడు కూడా కన్నీరేనండి. 3G అంటే నవ్వింది కాదు, కన్నీరే. ఆలోచించండి స్నేహితులు, యేసు ప్రభు చివరి రోజుల్లో కన్నీరు, కన్నీరు, దుఃఖము, ఏడుపు ఏమాత్రం కాదు, నీ గురించి నా గురించి. అందుకే ఆ మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఎదుర్కొనే శక్తి మనకు రావాలంటే, ఎదుర్కొనే కృప మనకు రావాలంటే మెలకువ కలిగిన, మెలకువ అంటే ఏమనుకున్నాం చెప్పండి, ముగించేస్తున్నాం. మెలకువ కలిగిన ప్రార్థన అంటే మెలకువ అంటే మంచి బుద్ధి, నీతి బుద్ధి, యథార్థమైన బుద్ధి, పరిశుద్ధమైన బుద్ధి, జాగ్రత్తగా న్యాయంగా, ఇవన్నీ కూడా మెలకువ కలిగి వస్తాయి. ఎవరి ప్రార్థన దేవుడు వినరు? ఎవరి ప్రార్థన దేవుడు వినరండి? అంటే వాక్యం చెప్పినప్పుడు వినకుండా పక్కన పెట్టి చాలామంది వస్తారు కానీ వినరండి. చాలామంది వినరు. నిజంగా చెప్తున్నానండి, వినండి అర్రా, దేవుడు మీ ప్రార్థన వింటారు. దేవునికి స్తోత్రం. రెండు, దరిద్రుల్ని చూస్తే దేవుడు వారి ప్రార్థన వింటారు. మూడోది, అబద్ధం ఆడిన వాళ్ళ ప్రార్థన దేవుడు వినరు. అబద్ధం ఆడితే మాత్రం మీరు అలా చేయొద్దు. యేసు నామంలో చెప్తున్నాను ఈ మాట, చేయొద్దు. బట్టలు ఉతుక్కోండి, టైం వేస్ట్ చేయొద్దు. నేను అబద్ధం ఆడిస్తాను మరి ప్రార్థన చేయండి. మరుసటి రోజు మాత్రం అబద్ధం ఆడకుండా ప్రార్థన చేయండి. 2024లో ఇంక ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో, ఏదైతే సేవకులుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుందో, ఇంక 22 రోజులు 23 రోజుల మధ్యలో ఉన్నాయి. ఈ 22 23 రోజులు ఆయన కాలు పట్టుకొని క్షమాపణ అడిగి ఆయన చేయి పట్టుకొని 2024లో ప్రవేశించదుము గాక. ప్రతి చీకటి దూరం అవునుగాక, ప్రతి బలహీనత దూరం అవునుగాక, ప్రతి అంధకార శక్తి లయమైపోనుగాక. యేసు నామములో త్రాగుబోతులు మారుదురుగాక, దొంగలు మారుదురుగాక, వ్యభిచారులు మారుదురుగాక, రాజకీయ నాయకులకు రక్షణ కలుగునుగాక, సినీ యాక్టర్లకు రక్షణ కలుగునుగాక, క్రికెట్ స్టార్లకు రక్షణ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. మెలకువ కలిగిన ప్రార్థన మనం చేయుదుముగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనతో చేయించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలండి. చెప్పండి రా, అందరికి వందనాలు. దైవజనులకు కూడా నా వందనాలు. Thank you sir.